అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఒక కమర్షియల్గా ఉపయోగపడే ఒక పాత బిల్డింగ్ గురించి అయితే చూపిస్తానండి. ప్రజెంట్ అయితే మనం మిర్చి మార్కెట్ వెళ్ళే రోడ్లో పంపింగ్ వెల్ రోడ్లో అయితే ఉన్నామండి. ఇటు రైట్ సైడ్కి వెళ్తే పంపింగ్ వెల్ రోడ్ వెళ్తాం, స్ట్రైట్కి వెళ్తే మనం మిర్చి మార్కెట్కి వెళ్తాం, ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం కాల్వొడ్డు గాంచౌక్ అయితే వెళ్ళిపోతామండి. చూడొచ్చు, ఈ రోడ్డుకి ఆనుకొని ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. ఇది పంపింగ్ వెల్ రోడ్ అంటారు. ఖమ్మం 3 టౌన్ ఏరియాలో అయితే ఉంటుంది. ఈ మొత్తం పడమర దక్షిణం కార్నర్లో ఉన్నటువంటి 200 గజాల్లో ఉన్నటువంటి పాత ఇల్లు అండి. ప్రజెంట్ అయితే ఇట్లా ఉంచుకున్నా కానీ మనకి ఒక 24,000 కిరాయిలు అయితే వస్తున్నాయి. భవిష్యత్తులో మనం ఏదైనా షట్టర్స్ వేసుకొని లీజుకి ఇచ్చుకున్నా కానీ రెంటల్ ఇన్కమ్ అయితే మంచి ఇన్కమ్ అయితే వస్తుందండి. ఈ తెల్ల బిల్డింగు ప్లస్ దాని పక్కన ఉన్న ఎల్లో కలర్ బిల్డింగ్ అండి, రెండు. ఆ